ఇందులో పచ్చకర్పూరం వేస్తున్నాను చూడండి నేను, చూసారుగా. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఏమేస్తున్నానంటే వాంపు వేస్తున్నాను. తర్వాత మిగతాది పుదీనా పువ్వు వేస్తున్నానండి చూడండి. సో ఇలా చేసుకుని దీన్ని ఇలా క్యాప్ పెట్టేసి మనం షేక్ చేస్తే కాసేపు ఇట్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే, ఎక్కువసేపు కూడా మనకి పట్టదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చూడండి ఇలా షేక్ చేయడం మొదలెడితే మనం ఇలా తయారవుతుంది లిక్విడ్ లాగా. ఓకేనా? ఇది ఎల్లో కలర్గా ఉండడానికి కారణం నేను ఇందులో కొంచెం పసుపు, నేను ఇంట్లోనే పసుపు పండించుకుంటానండి, అది నేను కొంచెం ఒక పించ్ యాడ్ చేశాను అనమాట. అది కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కదా, వేసాను. ఇప్పుడు ఇది ఇలాగే పెడితే ఏమవుతుంది అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఇది లిక్విడ్గా ఫామ్ అవుతుంది. సో అందరూ ఇంట్లో పెట్టుకోవాల్సిన నెంబర్ వన్ మెడిసిన్ అండి, చాలామంది తెలీదు. ఇది పెట్టుకోవడం వల్ల మనకు ఆపద సమయాల్లో బాగా మనకి పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే కనుక దీనిని మనం హోమియో పిల్స్ రూపంలో కూడా మనం వాడుకోవచ్చు. ఎప్పుడు చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. చూసారుగా అండి, ప్రతి ఒక్కరూ ఎలా లిక్విడ్ అయిపోతుందో ఇది చూసారుగా, ఎంత బాగా లిక్విడ్ అవుతుందో చూసారు కదా. ఈ మ్యాక్సిమం టెన్ మినిట్స్ అండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అది లిక్విడ్గా అయిపోతుంది. మనం ఇంకొంచెం మార్కెట్ నుంచి అంటే ఆయుర్వేద షాప్ నుంచి తెచ్చినప్పుడు కొంచెం మ్యాష్ చేసి బాటిల్లో వేస్తే ఇంకా బాగా త్వరగా మ్యాష్ అవుతుంది. సో దీన్ని అంటే బయట అంటే గిన్నెల్లో పెట్టి చూపించాను కదా మీకు, అది అంటే త్వరగా ఎవాపరేట్ అవుతుందేమోనని చెప్పి నేను మ్యాష్ చేయలేదు. సో అయినా ఎక్కువసేపు ఏం పట్టదండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు అది రెడీ అయిపోతుంది. దీన్ని నేను అమృతధార అంటానండి. సో మనకి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఆపద సమయంలో కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది అన్నిటికీ అన్నమాట. అంటే బాడీ పెయిన్స్కి, అలాగే వాతపిత్త కఫదోషాలకి, అన్నిటికీ, ఒక్కదానికేంటి జలుబు, దగ్గు, జ్వరం, డస్ట్ ఎలర్జీ, స్కిన్కి స్కిన్ ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా మొత్తం అన్నీ కూడా మటుమాయం అవుతాయండి. ఎవ్రీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఒక్క డ్రాప్ అలా కర్చీప్కి రాసుకుని మనం పీల్చితే వెంటనే మనకి రిలీఫ్ ఉంటుంది. శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నాయి వాళ్ళు కూడా రిలీఫ్ అవుతారు. మనకి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఏంటి అంటే కనుక వెంటనే రిలీఫ్ వస్తుంది. అలాగే డస్ట్ ఎలర్జీ ఉన్న, నెక్స్ట్ డస్ట్లో ఎప్పుడు నిరంతరం పనిచేసే వాళ్ళు దీన్ని పాకెట్లో క్యారీ చేయొచ్చు. రోలాన్స్ ఉంటాయి కదండి, బయట రోలాన్స్ అమ్ముతారు కదా, ఆ రోలాన్స్లో రోలాన్స్లో ఫిల్ చేసుకుని కర్చీప్కి లేదంటే చేతికి అలా అప్లై చేసుకుని పీలిస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. అసలు ఆ కెమికల్ ట్రేసెస్లో అంటే కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళకి కూడా ఎటువంటి కెమికల్ ఎఫెక్ట్ ఉండదు బాడీకి. ఓకేనండి. నా వీడియోస్ని సపోర్ట్ చేసి చాలామందికి షేర్ చేసి వాళ్ళు కూడా హెల్దీ హ్యాపీ లైఫ్ లీడ్ చేసేలా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thanks for watching అండి.